ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక రాజుకు దేవుడు, శంకుడు, అమందుడు అనే ముగ్గురు కుమారులు కలరు. ఒకప్పుడు ఆ దేశపు సేనానాయకుడు సైనికులకు లంచం పెట్టి వారిని తన పక్షం చేసుకుని రాజును చంపి రాజకుమారులను దేశభ్రష్టులను చేసి తానే రాజయ్యాడు. ముగ్గురు కుమారులు పగలల్లా ప్రయాణం చేసి రాత్రివేళ ఒక పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. ఇంతలో దేవుడు, ప్రపంచంలోకెల్లా విలువైనది సంపద, అది ఉంటే ఇంక దేన్నైనా సాధించవచ్చు అన్నాడు. కాదు, సైనిక బలం, అది ఉండబట్టే మన సేనాని మనల్ని దేశభ్రష్టులను చేశాడు అన్నాడు శంకుడు. కానే కాదు, వాడు సైనికులను డబ్బుతోనే కొన్నాడు, అంచేత డబ్బే ప్రధానం అన్నాడు దేవుడు. అలా వాదులాడుతూ మనం ముగ్గురు మూడు దిక్కులకు వెళ్ళి మనకు అమూల్యంగా తోచిన వాటిని సంపాదించి తిరిగి 10 ఏళ్లకు ఇక్కడే కలుద్దాం అన్నాడు శంకుడు. మర్నాడు దేవుడు తూర్పుగా, శంకుడు పడమరగా బయలుదేరారు. ఉత్తరంగా బయలుదేరిన అమందుడు కొద్దిసేపటికి వెనక్కి తిరిగి వచ్చి పేదరాశి పెద్దమ్మ కూతుర్ని పెళ్లాడి సుఖసంతోషాలతో అక్కడే ఉండిపోయాడు. 10 ఏళ్లు గడిచాయి. దేవుడు తూర్పు నుండి అంతులేని బంగారం తీసుకుని ఒక పెద్ద బిడారుతో వచ్చాడు. పడమటి నుంచి శంకుడు పెద్ద సైన్యంతో వచ్చాడు. చూశావా, నా బంగారంతో నీ సేననంతా కొనగలను అన్నాడు దేవుడు. అసంభవం, నేను శంఖం పూరించానంటే నా సైనికులు నీ బిడారును క్షణంలో రూపుమాపేస్తారు అన్నాడు శంకుడు. ఇంతలో ఇంట్లో నుంచి అమందుడు బయటికి వచ్చాడు. అమందుడిని చూసి, నువ్వు సంపాదించిన అమూల్యమైన వస్తువు ఏమిటి అని అడిగారు అన్నలిద్దరు. సంతృప్తి అని నిదానంగా సమాధానం చెప్పాడు అమందుడు. శ్రీమాత్రే నమః.